గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. చిత్రమైన ఈ జగతిలో విచిత్రమైన బుద్ధిజీవి మానవుడు. తాను పుట్టినప్పటి నుంచి కూడాను జీవితాంతం వరకు కూడాను ఆరాట పోరాటాన్ని అనుభవిస్తూ తాను ఎందుకు జన్మించాను, తన జీవిత నిర్దేశం ఏమిటి అని తాపత్రయపడుతూనే ఉంటాడు. ఈ ఆరాట పోరాట వ్యవస్థలో మానవ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉన్నప్పటికీ పుట్టించినటువంటి భగవంతుని యొక్క అన్వేషణలో కొంతమంది కేవలం ఆధ్యాత్మిక ధోరణితోనే తమ జీవితాన్ని నిర్దేశిస్తూ గడిపేటువంటి వ్యక్తులు కొందరైతే, పుట్టుకతోనే తరగని సంపత్తో తొలతూగుతూ అష్టైశ్వర్యాల్ని అనుభవిస్తూ చివరికి నేనెవర్ని అని తెలుసుకొని తాపత్రయపడే జీవులు మరికొందరు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ జీవన పోరాట వ్యవస్థలో భగవంతుడు ప్రసాదించిన అమూల్యవంతమైనటువంటి ఈ మానవ జీవితంలో భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏ తీరున నడిపితే నా జీవితం బాగుంటుంది అని ఆలోచించేటువంటి వ్యక్తులకు జీవితానికి చుక్కాని వంటిదిగా అస్తసాముద్రికం అనేటువంటిది చెప్పడం జరిగింది. ఈ అస్తసాముద్రిక శాస్త్రాన్ని సాక్షాత్తు సముద్రుడే మనకు అందించినట్టుగా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుచేత పరాత్ముని యొక్క సృష్టికెల్లా అత్యంత విశిష్టవంతమైనటువంటి ఈ మానవ జన్మలో జీవితం అంతా కూడాను హాయిగా ఆనందంగా గడపడానికి తాను ఏ త్రోవను పయనించాలి, ఏ రీతిన తన జీవనం సాగిస్తే బాగుంటుంది అని చెప్పేటువంటి శాస్త్రమే అస్తసాముద్రిక శాస్త్రం. జ్యోతిష్య శాస్త్రానికి, అస్తసాముద్రిక శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి అవినాభావ సంబంధాలు మాత్రం ఉండే ఉన్నాయి. అయితే ఇక్కడ బిడ్డడు పుట్టగానే తన బిడ్డడు ఎంత గొప్పవాడవుతాడు, వాడి జీవితం ఎలా ఉంటుంది అని చెప్పేసి తెలుసుకోవాలనే తాపత్రయం ప్రతి వారికి ఉంటుంది. రాజుల దగ్గర నుంచి మహారాణుల దగ్గర నుంచి పురాణ ఇతిహాసాల దగ్గర నుంచి కూడాను మనకు ఈ విధి విధానం అమలు జరుగుతూనే ఉంది. ఉదాహరణకి శుద్ధోదన మహారాజు తన పుత్రుడు జన్మించాడు అన్న వార్త వినగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్కులందరినీ కూడాను సంప్రదించి తనకు పుట్టినటువంటి బిడ్డడు రావి చెట్టు కింద పుట్టాడు కదా, ఎలా ఉంటాడు, మహాసామ్రాట్ అవుతాడా లేదా అని ప్రశ్నించినప్పుడు దానిలో ఉపాలి అనేటువంటి ఒక బౌద్ధ సన్యాసి, గొప్ప జ్యోతిష శాస్త్రవేత్త, అససాముద్రిక ప్రవీణుడు, కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కురిసినాయిట. ఏమిటి మహానుభావ, మీ కంటి వెంట నీరు కురుస్తోంది అన్నప్పుడు ఈ మహా మహిమాన్వితమైనటువంటి వ్యక్తి చెప్పేటువంటి అద్భుతవంతమైనటువంటి సారాన్ని నేను చెవులారా వినేందుకు అప్పటికి బతికి ఉండను కదా అని చింతిస్తున్నాను, అందుకే ఏడుస్తున్నాను అన్నాడు. అదేమిటి మహాసామ్రాట్ కాడా మా పిల్లవాడు అన్నప్పుడు, మహారాజా నీ పిల్లవాడు ప్రపంచాన్ని ఉద్ధరించే జ్ఞానవంతుడవుతాడు, జ్ఞాన జ్యోతిగా వెలుగొందుతాడు, ఆయన ఆసియా జ్యోతిగా కీర్తి ప్రతిష్టలు గడిస్తాడు అని చెప్పాడు. అయితే నా కుమారుడు సన్యాసి కాకుండా ఉండటానికి ఏం చెయ్యాలి అన్నప్పుడు, ఐహిక భోగ వాంఛలు ఐహిక సుఖ సంతోషాలు లే ఆయనకి ఎప్పుడూ కనబడే విధంగా ఉంచితే ఆయన మనస్సు అటువైపై పయనిస్తుంది కదా అని భావించినటువంటి ఆ శుద్ధోదన మహారాజు దుఃఖం అనేది లేకుండా ఆ కుమారుణ్ణి పెంచి పెద్ద చేసినప్పటికీ కూడా ఒకనాడు తెలియకుండానే ఆయన బయటికి రావటం, అక్కడ ముదుసలి పండిపోయినటువంటి ముసలిని, కుష్టి వ్యాధిగ్రస్తుల్ని చూసి ఈ జీవితం శాశ్వతం కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడాను ఈ కష్టాలు తప్పవు కదా అని అర్ధరాత్రి ఎవరికీ చెప్పకుండా ఆయన కంతక అనేటువంటి అశ్వానికి వెడలిపోయినటువంటి విధి విధానం అందరికీ తెలిసిందే. అంటే అతను పుట్టినప్పటి దగ్గర నుంచి కూడాను మహిమాన్వితమైనటువంటి గొప్ప భోగలాంఛనాలతో అనుభవించినప్పటికీ ఎవరికీ చెప్పకుండా ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయాడు కంతక అనే గుర్రానికి. మహారాజు గారు నిశ్శేషులయ్యాడు. ఆయన కళ్ళల్లో ఆర్ద్రత, పెదిమల్లో ఏడుపుతో కూడిన నవ్వు ప్రస్ఫుటించింది.
శాక్య సింహాసనాన్ని అధిష్ఠించవలసినటువంటి కుమారుడు సన్యాసి అయినాడా అని దుఃఖించాడు అంటే దీని వెనకాల దాగిన పరమ నగ్న సత్యం ఏమిటి అంటే ఆయన పుట్టినప్పుడు ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి లక్షణాల సముదాయం. అందుకే బిడ్డడు పుట్టగానే ఇతడు ఏమవుతాడు అని చెప్పేసి ప్రశ్నించేటువంటి విధి విధానం నాటి నుంచి నేటి వరకు జరుగుతూనే ఉంది. ఇదే మన భారతీయ సనాతన సంస్కృతిలో దాగిన అద్భుతవంతమైనటువంటి విధి విధానం. పోనీ సిద్ధార్థుడు ఏమైనా అనుభవించాడా అంటే ఆయనకి పెళ్లి కూడా చేశాడు మహారాజు గారు. యశోద అనేటువంటి చాలా అందగత్తెనిచ్చి పెళ్లి చేసినప్పటికీ రాహులుడు అనే కుమారుడు పుట్టగానే నా జీవితానికి వీడు రాహుడులా దాపరించాడని ఆ భార్యా బిడ్డను కూడా వదిలేసి వెళ్ళిపోయాడు అంటే ఎంత గొప్ప విశేషం. ఆయన జ్ఞానజ్యోతిగా, ఆసియా జ్యోతిగా, బుద్ధుడుగా నేటికీ కూడా కీర్తింపబడుతున్నాడు అంటే ఆయన హస్తరేఖల్లో జ్ఞానరేఖ అనేటువంటిది పుట్టుక నుంచే ఉండటం చేత ఈ విధమైనటువంటి విధి విధానానికి ఆయన పాత్రుడయ్యాడు అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే బిడ్డడు పుట్టగానే పరిశీలన చేస్తే కొన్ని మహాపురుష లక్షణాలు మనకు గోచరిస్తాయట. ఏమిటవి అంటే విశాలమైన నుదురు, పొడుగాటి చెవితమ్మెలు, విశాలమైన వక్షస్థలం, పొడుగాటి వేళ్ళు, చక్కటి శారీరక సౌష్ఠవంతో పాటు బొటన వేలు కన్నా రెండవ వేలు పొడుగ్గా ఉండటం. ఈ వేళ్ళున్నాయి చూసారా, ఈ హస్తం, ఈ హస్తంలో ఈ వేలు దీన్ని మించిపోతే మహాజ్ఞాని అవుతారు అని శాస్త్రం. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం కేవలం ప్రాచీన జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉన్న హస్త సాముద్రికంలో చెప్పడం జరిగిందన్నమాట. ఇంతటి మహోన్నతమైనటువంటి తత్వచింతన కేవలం ఈ హస్త సాముద్రికం వలన తెలుసుకోవచ్చు. కాబట్టే నేటికీ కూడాను చాలామంది అరచేతిలో అదృష్టం ఎలా ఉంది అని చెప్పేసి తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగి ఉన్నారు. మరి అరచేతిలో అదృష్టం వెనకాల దాగిన నగ్న సత్యాల గురించి ప్రతిరోజు కూడా hindu dharmam ద్వారా మన భారతీయ సనాతన సంస్కృతిలో దాగిన అపూర్వమైనటువంటి విశేషాంశాల సారాన్ని, అలాగే గర్భవతిగా ఉన్నటువంటి ఆ యొక్క తల్లి ఆ లోపల ఉండేటువంటి ఆ బిడ్డడు పడేటువంటి భావనా చాతుర్యంలో ఏర్పడ్డటువంటి రేఖల సముదాయములో దాగిన పరమార్థ చింతనే హస్త సాముద్రికంగా చెప్పబడుతోంది. అందుకే తల్లి గర్భంలో బిడ్డడు ఉన్నప్పుడు ఉమ్మనీళ్లలో తిరుగుతూ, స్వామి నన్ను బయటికి పంపించు, త్వరగా ఈ విముక్తిని కలిగించు, మోక్షాన్ని ప్రసాదించు అంటూ ఆ బిడ్డడు ఇలా పడుకొని నమస్కారం చేస్తాడటండి భగవంతుని గురించి. అలా నమస్కారం చేస్తూ గత జన్మల్ని తలుచుకుంటూ ఆ గత జన్మల్లో చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి నాకు త్వరగా విముక్తిని కలిగించు, త్వరగా నన్ను బయటపడేయి అని చెప్పేసి కోరుకుంటున్న సందర్భంలో ఇలా ముడుచుకున్నటువంటి వేళ్ళు ఇలా కదలిక వలన ఒక్కొక్క గీత ఒక్కొక్క ఆశయ సిద్ధి అలా హస్తం మీద పడి ఉంటుంది. అది ఎన్నేళ్లు పోయినా చనిపోయేంత వరకు ఆ గీతలు మారవు అని చెప్పేసి శాస్త్రం. అందుచేత హస్త సాముద్రికాన్ని చూచి మానవ జీవన మనుగడకు ఇతడు భవిష్యత్తులో ఏమవుతాడు, ఇతను ఏ వృత్తిలో రాణిస్తాడు, ఏ విధంగా ఆటుపోట్ల నుంచి బయటపడవచ్చు అనేటువంటి విధి విధానాన్ని కేవలం హస్త సాముద్రికం మాత్రమే చెప్పగలదు సుమా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.